V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే కుంభమేళా ప్రారంభమయ్యి గత కొన్ని రోజులు అవుతోంది. ఇంకా మనకు కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది. అయితే కుంభమేళా అనగానే స్నానానికి ప్రత్యేకం. మనకున్న పాపాలన్నీ తొలగిపోయి ఆ నదిలో గనక స్నానం చేసి వస్తే పుణ్యం లభిస్తుంది అని చెప్పి, పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పి మనందరం కూడా నమ్ముతూ ఉంటాం. మరి అటువంటి స్నానం ఆచరించడానికి వెళ్ళాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొంతమందికి వీలు కుదరకపోవచ్చు, కొంతమందికి కొన్ని కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోవచ్చు. అటువంటి వారు ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అరే మేము వెళ్ళలేకపోయామే, అటువంటి ఫలితం మేము ఏ విధంగా పొందగలుగుతాము అనే ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఇప్పుడు ఒక మంచి విషయాన్ని తెలియజేయబోతున్నాము గురువుగారితో మాట్లాడి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఆ విధానం ఏంటో తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కుంభమేళా ప్రారంభమై కొన్ని రోజులు అవుతోంది. మనకి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉంది. అయితే మనం ఇప్పటి వరకు చూస్తుంటే కొన్ని ప్రత్యేకమైన రోజులు అనేది విశేషంగా ఈ రోజున కనుక చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. అలాంటి తిథులు కొన్ని మనం మాట్లాడుకున్నాం. ఇంకా ఇప్పుడు మిగిలిన రోజుల్లో ఎటువంటి ఉన్నాయి ముఖ్యమైన రోజులు స్నానానికి సంబంధించినవి తెలియజేయండి.
మనకు అమృత స్నానములు అని అంటారు. ఈ కుంభమేళా జరుగుతున్నటువంటి రోజుల్లో గ్రహ సంచార గతులను బట్టి ఈ అమృత స్నానాలు అంటే ఎక్కడో అంతరిక్షంలో తిరుగుతున్నటువంటి గ్రహాల యొక్క కదలికలు, స్థితిగతుల వలన కొంత ప్రయోజనం అనేటువంటిది, కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది ఉత్పన్నమవుతుంది, అంటే ప్రొడ్యూస్ అవుతుంది.
అవునండి.
ఆ ప్రొడ్యూస్ అయినటువంటి కాస్మిక్ ఎనర్జీ భూలోకంలో ప్రసరింప జరిగి ఆ విధంగా ఎక్కడ నిక్షిప్తమవుతుంది? అది నీరుని ఆకర్ష దేవతాశక్తి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవతాశక్తి అనేటువంటిది ఎప్పుడు కూడా నీటినే ఆశ్రయిస్తుంది. అందుకనే ఇప్పుడు మనము ఏ దేవుణ్ణి అంటే అమ్మవారినంటే చక్కగా మనం ఫోటోలు పెట్టుకొని ఆ రూపాన్ని పెట్టుకొని చూస్తున్నాం.
అవునండి.
కానీ పూర్వకాలంలో ఏ దేవుడి పూజ అయినా కానీ కలశము కలశంలో నీటిలోనే ఆవాహన చేసేవాళ్ళు. దేవతా చిత్రపటాలు లేవప్పుడు, విగ్రహాలు ఉన్నాయి దేవాలయంలో. మరి ఇంట్లో చేసుకుంటే కలశములోనే ఆవాహన చేసేవారు. కలశంలో ఎందుకు ఆవాహన చేస్తారంటే దేవుడు అనేటువంటిది దేవతాశక్తి, నీరు నీరు దేవతాశక్తిని గ్రహిస్తుంది.
ఆహా.
అందుకనే కలశంలో నీటితో ఆవాహన చేసేది. అందుకనే మీకు చూడండి, దేవతా పూజలు ఎక్కడ జరుగుతాయో ఏ ప్రదేశంలో ఎక్కువగా దేవతా పూజలు జరుగుతుంటాయో, ఏ ప్రదేశంలోనైతే దేవతా శక్తి ఉంటుందో అక్కడ నదులు, సరస్సులు, చెరువులు, తటాకములు, మళ్ళీ సముద్రములు ఉంటాయి. అష్టాదశ శక్తిపీఠాలు చూసుకోండి, ప్రతి దగ్గర ఒక నది ఉంటుంది.
అవునండి.
జ్యోతిర్లింగాలు చూసుకోండి, అక్కడ నది ఉంటుంది. ఆఖరికి దేవతా శక్తిని గ్రహించేది నీరు కాబట్టి ప్రతి ఊళ్ళో దేవాలయంలో ఉన్న ఆ కోనేరు లాంటిది పెడతారుగా, ఎందుకని?
కోనేరు ఉంటుంది. అవునండి.
కారణం ఇదే.
ఓ
కాబట్టి అంతటి గ్రహాలు, అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ ఎనర్జీని గ్రహించేది నీరు కాబట్టి ఆ నీటిలోకి వెళ్ళినటువంటి మానవులు పవిత్రులవుతారు, ఆ కాస్మిక్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందుకే అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి రోగములు మారిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ పక్కన పెట్టుకున్న తర్వాత మీరు బంగారం మీద కూర్చున్న అది నల్ల నల్ల బంగారం అయిపోతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని కూడా నీటిలో స్నానం ఆచరించిన తర్వాత పాజిటివ్ ఎనర్జీ మనకు వచ్చి నెగిటివ్ ఎనర్జీ పోతుంది.
వెళ్ళిపోతుంది. ఓకే.
అందుకోసం స్నానం ఆచరించమన్నారు. ప్రత్యేకించి కొన్ని పుణ్య దినాలు ఏవైతే ఉంటాయో రోజులు, అమృత రోజులు, ఆ ఆ అమృత రోజుల్లో స్నానం ఆచరిస్తే ఆ విధంగా వారికి కలుగుతుంది, మంచి కలుగుతుంది. ఇప్పుడు మనకింకా ఇప్పుడు ప్రస్తుతం మనం ఇప్పుడు వీడియో చేస్తున్నటువంటి సమయాన్ని నుంచి ఎప్పటి వరకు ఉంది?
అవును.
శివరాత్రి ఇరవై ఆరో తారీఖు వరకు ఉన్నాయి. ఎప్పటి వరకు ఉన్నటువంటి అమృత స్నానములు ఏమేంటయ్యానంటే, ఒకటి భీష్మ ఏకాదశి, ఆదివారంతో కూడుకున్నటువంటి ద్వాదశి, భీష్మ ద్వాదశి కూడా అమృత స్నానమే. తదనంతరం మహాశివరాత్రి రోజున అమావాస్య కలిసినటువంటిది. కాబట్టి ఆ రోజున ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి ఆ కుంభమేళాలో ప్రయాగ క్షేత్రంలో మూడు నదులు కలిసే త్రివేణి సంగమంలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారికి గత జన్మ కర్మ దోషములు తొలగిపోతాయి. అత అసలు మాఘ పురాణంలో ఏం చెప్పబడి ఉందంటే కనీసము మాఘమాసంలో ఒక్కరోజైనా కానీ గంగా నదిలో స్నానం ఆచరించమని చెప్పబడి ఉంది. లేదా ప్రయాగలోనైనా కానీ ఆచరిస్తే ఇంకా విశేషం.
విశేషం. ఎలాగూ మనకి ఈసారి కుంభమేళా కూడా కలిసి వచ్చింది కాబట్టి.
కలిసి వచ్చింది కాబట్టి ఇది ఇంకా విశేషం అమ్మా.
అయితే ఇప్పుడు స్నానం ఆచరిస్తేనే విశేషం అని చెప్పుకున్నాం. మనం వెళ్ళి మామూలుగా స్నానం ఆచరిస్తేనే సరిపోతుందా, లేదంటే ఆచరించేటప్పుడు కూడా ఏదైనా విధానాలు ఆచరించాల్సి ఉంటుందంటారా?
ఇప్పుడు మనకు కావాల్సినటువంటిది ఏంటంటేనమ్మా, స్నాన విధానం తెలుసుకోవాలి. టీ అందరూ ప్రిపేర్ చేస్తారు, ఒక్కొక్కరిది చేతి మించి వచ్చేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎక్స్పర్ట్ చాలా చక్కగా టీ చేస్తాడు కదా.
కరెక్ట్. అవును, అంతే అండి.
అట్లాగే విధి విధానం స్నానం ఆచరించడం అందరూ చేస్తారు, కానీ విధి విధానముగా ఆచరించకపోతే దేవతా అనుగ్రహం పక్కకు పెట్టండి, దేవతా ఆగ్రహానికి గురవుతాం.
ఓ
ఎందుకనంటే చాలామంది చేసేటువంటి కామన్ మిస్టేక్ అంటే ప్రేక్షకులు కూడా తెలియక చేస్తుంటారు. తెలిసి చేసినా తెలియక చేసినా, తెలిసి ముట్టుకున్నా తెలిసి తెలియక ముట్టుకున్నా కరెంటు కరెంట్ షాకే.
అవును
అడే వీడు తెలియదు ముట్టుకున్నాడు అని చెప్పి చల్లగా ఉండదు, తెలిసి ముట్టుకున్నాడని చెప్పి షాక్ కొట్టదు.
అవును, అంతే.
కాబట్టి నదీ స్నానం ఆచరించేటప్పుడు నదీ స్నాన తీర్థ స్నాన విధి అని ఒకటి మనకు ధర్మశాస్త్రంలో ఉంది.
కాబట్టి అది అందరూ ఆచరించాల్సిందే. కానీ చాలామంది తెలియక, కొంతమంది తెలిసి కూడా కొంతమంది వందకి తొంభై ఎనిమిది శాతం తెలియక, తెలిసి కొంతమంది చేస్తుంటారు. ఏం తప్పులంటే, పొద్దున్నే లేవగానే చక్కగా బ్రష్ చేసేసుకొని, ఆ బట్టలు వేసేసుకొని, ఇంత బయట ఒక టీ తాగి అక్కడికి వెళ్ళిపోయి స్నానం ఆచరిస్తుంటారు.
అవును, అంతే.
అంతేనా? అది ఎంతటి పాపం అంటే, ఇప్పుడు మనము దేవుడికి పూజ చేసి పెట్టిన పూలే తెల్లారు లేవగానే మళ్ళీ పూజ చేసేటప్పుడు కొత్త పూలు పెడదాం, నిర్మాల్యము అని అంటారు.
పెడతాం, అవును.
మరి మనము రాత్రి నిద్రపోయి అదే వస్త్రాలు వేసుకొని చక్కగా లేచి మొహం కడుక్కొని, మైలబడిన శరీరం ఇది, మైలబడిన వస్త్రములు వేసుకొని స్నానం ఆచరిస్తుంటే ఎంతటి పాపమమ్మ. అసలు స్నాన విధానం అది కాదు. ఇంకొంతమంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఒళ్ళు రుద్దుకుంటారో రుద్దుకోరో కానీ స్నానం దగ్గరికి, నదీ దగ్గరికి స్నానం దగ్గరికి పోతే కొత్త సోపు అరిగిపోయేంత వరకు రుద్దుకొని రుద్దుకొని స్నానం చేసి అందులో మునుగుతారు. అంటే పాపం మొత్తం పోవాలని.
పోవాలి.
రుద్దుకుంటే పాపం పోదమ్మా,
ఏదైనా పట్టున్నా కూడా వదిలిపోవాలి.
కానీ చాలా తప్పు చేస్తున్నారు.
ఆ!
నదీ స్నానంలో సబ్బులు పెట్టి రుద్దుకోకూడదు. ఎలా చేయాలి అని అంటే, పొద్దున్నే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని మొట్టమొదలు ఎక్కడ ఏ రూమ్లో మనం ఉంటామో తీసుకుంటామో ఆ రూమ్లో స్నానం చేసేసేయాలి.
హ్మ్. ఓకే.
చేసేసేసి మంచిగా మామూలుగా పొడి బట్టలు వేసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో జత పెట్టుకొని అప్పుడు స్నానం ఆచరించాలి.
హ్మ్.
దంపతులుగా వెళ్తే దంపతులుగా వెళ్ళండి, లేకపోతే దంపతులుగా లేని వాళ్ళు ఉంటారు. అంటే భర్త ఒక్కడో భార్య ఒక్కడో పోయి ఉంటారు.
అవును.
కాబట్టి భార్య ఎవరు వెళ్ళినా వాళ్ళ యొక్క వస్తువు ఒకటి భుజాన వేసుకొని స్నానం ఆచరించాలి.
సింగిల్‌గా వెళ్ హ్మ్.
భార్య అనుకోండి, ఏదైనా ఆమెకు సంబంధించిన వస్తువు భుజాన వేసుకోవడం, అలా వేసుకొని భార్య వెళ్తే భర్త వస్తువు వేసుకొని స్నానం ఆచరించాలి.
భర్త వేసుకోవాలి. ఓకే. హ్మ్.
స్నానం ఆచరించేటప్పుడు ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి కానీ, లేకపోతే సూర్యోదయం అయిపోతే సూర్యోదయం ఇంకా తూర్పు వైపు నమస్కారం చేసుకొని అక్కడ ప్రయాగ సంబంధించినటువంటి సంకల్పం ఉంటుంది.
హ్మ్. తూర్పు సైడ్. హ్మ్.
ఆ సంకల్పం దగ్గరలోని బ్రాహ్మణుడి చేత ఆ సంకల్పం చెప్పించుకొని, ఆ సంకల్పంలో మీకు ప్రయాగ సంకల్పంలో బ్రాహ్మణుడు చెబుతుంటాడమ్మా, అసలు మీరు ఆ యొక్క సంకల్పం కనుక వింటే మీ కంట వెంట మీకే కాదు ఎవ్వరికైనా నీరు వస్తుంది.
హ్మ్. ఎందుకనండి?
బాధపడుతుంటాం.
హ్మ్.
ఎందుకంటే అందులో చెప్పేటువంటి సంకల్పంలో గత జన్మలలో ప్రతి మానవుడు ఎన్నో కర్మ దోషాలు చేసి ఉంటాడు.
అవును.
జ్ఞానకృత జ్ఞానంతో కానీ, అజ్ఞానకృత అజ్ఞానంతో కానీ, రహస్యకృత ఎవరికీ తెలియకుండా చేసినటువంటి పాపములు కానీ, ఎన్ని రకాలుగా రహస్యంగా చేసేటువంటి పాపములు ఉంటాయో అన్నీ వచ్చేసేస్తాయి.
హ్మ్. హ్మ్.
వాటి అర్థం తెలిస్తే బాధపడతాం.
హ్మ్.
సంస్కృతంలో ఉంటాయి కాబట్టి సరిపోతుంది.
ఆ!
అటువంటిదంతా సంకల్పం చెప్పుకొని అప్పుడు స్నానం ఆచరించాలమ్మా, అది చెయ్యాలి.
హ్మ్.
పైసలు ఈ రోజున ఉంటాయి, పోతాయి. ఆ సంకల్పం చెప్పినటువంటి బ్రాహ్మణుడికి ఎంతో అంత దక్షిణిచ్చి అక్కడ కూర్చొని సంకల్పం చెప్పించుకోండి అమ్మా.
హ్మ్.
చెప్పించుకొని అక్కడ ఆ విధంగా స్నానం ఆచరించండి. ఒక పర్పస్తో వెళ్తున్నారు మీరు, స్నానం చేయడానికి వెళ్ళట్లా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ స్నానం చేసే ఉద్దేశంలో భాగంగా ఇంకొకటి ఉన్నది ఏంటంటే గత జన్మ కర్మదోషాలు, ఇప్పటి వరకు చేసినటువంటి పాపములన్నీ ఆ మాఘ స్నాన ఫలితము వల్ల ఆ ప్రయాగ క్షేత్రంలో త్రివేణి సంగమంలో ఫలితం ఆ యొక్క సంబంధించినటువంటి దోషము నివృత్తి అవుతుంది.
గచ్చమ కర్మలు. హ్మ్.
ఇప్పటి వరకు చేసినటువంటిది సకల పాప విముక్తులవ్వడానికి మాఘస్నాన ప్రయో ప్రయాగ క్షేత్రమందు చేయడం చాలా ఉచితము అని చెప్పి మనకు ఎన్నో ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి అవకాశం ఉంటే వీక్షించేటువంటి ప్రేక్షకులారా, ఇంకా ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వరకు మనకు అవకాశం ఉంది.
అవును.
కాబట్టి చక్కగా వెళ్ళండి, అక్కడి బ్రాహ్మణుడి చేత సంకల్పం చెప్పించుకొని వెళ్ళండి. ఇంకొక తీర్థవిధి ఏంటంటే స్నానం ఆచరించిన తర్వాతనమ్మా ఖచ్చితంగా ఏ నదీ స్నానం అయితే చేస్తుంటారో వాళ్ళ తల్లిదండ్రులు అక్కడి నుంచి ఎదురు చూస్తుంటారట, నా కొడుకు స్నానం చేస్తున్నాడు, స్నానం చేయగానే నా కొడుకు పిండ ప్రదానం చేస్తాడు, తర్పణాలు వదులుతాడు, ఆ పుణ్యాన్ని తీసుకొని నేను బాధల నుంచి విముక్తిని అవుతానని చెప్పి ఆ మరణించినటువంటి తల్లిదండ్రుల ఆత్మలు, తాత ముత్తాతల ఆత్మలు వెంట పెడుతుంటాయట.
హ్మ్. ఆహా!
ఆ కొడుకు స్నానం చేస్తుంటే ఆ కొడుకు ఎటు తిరుగుతుంటే అటు ఇటు అటు అటు తిరుగు, చివరికి వాడు ఇటు అటు అటు ఇటు తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు, చెయ్యడు.
హ్మ్.
అప్పుడు బాధపడతాడట తండ్రి ఆత్మ, ఛీ ఇంతటి దుర్మార్గుడు కనీసం వచ్చి వాడికి ఇంత విద్యాబుద్ధులు నేర్పాను, ఇంత ప్రయోజకుని చేశాను, సంపాదించి ఇంత ఆస్తిని పెట్టాను, కనీసం వాడు నా కోసం ఒక పిండ ప్రదానం, కనీసం తర్పణం కూడా వదలేకపోయినటువంటి దౌర్భాగ్యుణ్ణి నేను కన్నాను అని చెప్పి బాధపడుతుందట ఆ పితృదేవత.
హ్మ్.
కాబట్టి మీ పితృదేవతలకి అటువంటి బాధని ఇవ్వకండి. స్నానం ఆచరించగానే బ్రాహ్మణుని ద్వారా తర్పణ, పిండ ప్రదానము, కనీసం తర్పణాది కార్యక్రమాలన్నా చేయండి. చేయించిన తర్వాత ఇక్కడ మనకు ఇంకొకటి దౌర్భాగ్యం ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వచ్చిందమ్మా.
ఏంటండి?
అది ఏంటనంటే రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదు అన్నట్టుగా మనలో ఉండేటువంటివి ఈ కుంభమేళాలో చాలా నియమనిష్టలతో ఉండాల్సినది పోయి ఈ రోజున మోనాలిసా అనే అమ్మాయి కోసం అన్ని కెమెరాలు ఎతుకుతున్నాయి.
ఆ!
ఉందా, ఎక్కడుంది, ఊరి నుంచి పోయిందట, ఇండోర్ పోయిందట, మళ్ళీ వచ్చిందట, ఎవడో ఒకడు మళ్ళీ వచ్చిందని ఫోటో పెడతాడు, ఆమె తిరుగుతుంది అనగానే ఇప్పుడు కూడా పోయి కూడా ఆమె కోసం వెతుకుతుంటుంటారు.
<chuckles>
అక్కడ పోయిందల్లా హరినామస్మరణ చేసుకోండి అయ్యా, శివనామస్మరణ చేసుకోండి అని చెప్పి పెడితే మనలో ప్రతి మనిషిలో కామక్రోధ లోభాలు ఉంటాయి, కోరికలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ దేవుణ్ణి దర్శించుకోవాలి, దేవుణ్ణి స్మరించాలి, దేవుణ్ణి మననం చేసుకోవాలని చెప్పి సంకల్పం అక్కడ ఉంటే ఆ క్షేత్రంలో మనలో దాగి ఉన్నటువంటి అమ్మాయిని చూడాలనే కోరిక.
చూడడానికి వెళ్ళి
ఇప్పుడు మేము కుంభమేళా వచ్చి వెళ్ళొచ్చామని చెప్పి యూట్యూబ్లో చాలామంది వీడియోలు పెట్టారు కదా,
పెడుతున్నారు.
అవును.
అక్కడ ఏం రాశారు తెలుసా కామెంట్స్లో?
హ్మ్.
మోనాలిసా మీకు కనబడిందా, మోనాలిసాతో మాట్లాడారా కామెంట్లో.
<laughs> ఆ!
ఎందుకమ్మా ఇవి? తర్వాత చాలామంది చేసేటువంటి ఇంకా కామన్ మిస్టేక్స్ ఏంటంటే, ఆ ప్రదేశము ప్రయాగ క్షేత్రానికి రాకముందు ఉండేటువంటి పొలిమేరలు ఉంటాయో ఆ పొలిమేరలకి ఎప్పుడైతే మనం చేరుకుంటున్నామో అప్పటి నుంచి ధూమపానము, మద్యపానము, మాంసాహార భోజనము నిషిద్ధము.
హ్మ్.
దాంపత్యము అక్కడ ఉన్నటువంటి రోజులు దాంపత్యము నిషేధము. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి. వెళ్ళేటప్పుడైతే ఫుల్ ఛార్జ్ పెట్టుకొని వెళ్ళండి మొబైల్స్కి.
హ్మ్.
పిల్లల్ని తీసుకోపోకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ తీసుకోపోతే ఆ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోగలిగే మనుషుల్ని వెంట పెట్టుకోండి. ఎందుకనంటే లక్షల కోట్ల మంది జనాల్లో మౌని అమావాస్యకే దాదాపు పదకొండు కోట్ల మంది వచ్చారట.
ఆ!
ఇప్పుడు మాఘ పౌర్ణమికి పన్నెండు కోట్ల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇక ఆఖరి రోజు అయిపోతుందనంగా శివరాత్రికి అయితే ఇంకా చెప్పనవసరం లేదు.
హ్మ్.
దాదాపు ఇప్పటికే నలభై కోట్ల మంది స్నానం ఆచరించారు. ఇంకొక ఇరవై ముప్పై కోట్ల మంది అవుతారు అప్పటికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మొత్తం రమారమి ఒక డెబ్బై కోట్ల మంది స్నానం ఆచరిస్తారు ఈ యొక్క కుంభమేళాలో.
ఓకే.
కాబట్టి తప్పులు చేయకుండా శివనామస్మరణ, హరినామస్మరణ చేసుకుంటూ ఉండి గడిపి వచ్చినటువంటి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఈ స్నాన ఫలితం దక్కుతుందమ్మా.
హ్మ్. ఫలితం. గురుగారు, ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నదంతా బాగుంది. అసలు స్నానం ఎందుకు చేయాలి, చేస్తే ఎటువంటి విధానాలు ఆచరించాలి, ఎటువంటి ఫలితం ఉంటుంది. కానీ ఇదంతా విన్న తర్వాత ప్రతి ఒక్కరిలో వెళ్ళలేని వాళ్ళకి అనిపిస్తుంది, అరే మేము స్నానానికి వెళ్ళలేకపోయామే, అక్కడ దాకా వీలు కుదరలేదే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. మరి అటువంటి వారికి కూడా ఏదైనా అవకాశం ఉందా ఇక్కడే ఉండి అంతటి ఫలితాన్ని పొందే అవకాశం?
అంటే ఈ విధంగా ఇప్పుడు మనం చెప్తున్నామంటే అతిశయోక్తి అని అనుకుంటారేమో. ఎందుకనంటే కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టుకొని, శరీరాన్ని కష్టపెట్టుకొని, మనస్సుని ఆతృతతో ఎంతో భక్తి పారవశ్యంతో వెళ్ళి స్నానం ఆచరిస్తే వచ్చే ఫలితము కాళ్ళు కదలకుండా, చెయ్యి కదలకుండా హాయిగా ఇంట్లో కూర్చొని స్నానం ఆచరిస్తే వచ్చేస్తుంది అని అనుకోవడం అతిశయోక్తి.
<laughs> కష్టపెట్టుకొని. అవును. <laughs> హ్మ్. వచ్చేస్తుంది. ఆ!
కానీ ఇక్కడ కొంత అటువంటి వాళ్ళకి కూడా కొంత పరిహారం అనేటువంటిది కొంత ఉంది.
హ్మ్.
ఏంటంటే చక్కగా ఆ విధంగా స్నానం ఆచరించలేకపోయినా, వెళ్ళలేకపోయినా కొద్దిలో గనక చేసినట్లయితే, ఇంట్లో ఉండి చెప్పు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటిది చాలా కాన్సన్ట్రేషన్తో శ్రద్ధగా భక్తితో గనక చేస్తే అందులో ఒక ఇరవై ఐదు శాతం ఫలితం అన్న పొందుతామమ్మా.
హ్మ్. పోన్లేండి అంత.
దీనికి ఎందుకనంటే ఒక చిన్న కథ చెబుతాను.
హ్మ్.
ఒక వ్యాపారవేత్త వ్యాపారాలు చేసుకుంటూ ఉండి ఒక ఊళ్ళోకి వెళ్తాడు. నిర్మానుష్యం, ఒక పాడుబడిన బావి దేవాలయంలోకి వెళ్తాడు.
హ్మ్.
వెళ్తాడు, భోంచేస్తాడు, రాత్రంతా చూస్తుంటాడు, అయ్యో ఇదంతా పాడుబడిపోయింది, నిజంగా నాకు నేను వ్యాపారం చేసుకుంటున్నాను, ఆ వ్యాపారంలో కనుక నాకు లాభాలు వస్తే ఖచ్చితంగా నేను ఈ దేవాలయాన్ని నేను బాగు చేస్తాను అని చెప్పి సంకల్పం చేసుకొని పడుకుంటాడు, అనుకుంటాడు.
బాగు చేస్తాను.
అది నిజంగా కలలోకి వచ్చి ఆ కలలో తాను ఈ గుడిని బాగుపరిచినట్టుగా కలలోకి వస్తుంది.
ఆహా, అంటే అదే ఆలోచనతో ఉన్నాడు
ఉన్నాడు కాబట్టి, ఉన్నాడనో లేకపోతే ఏదో మొత్తానికైతే ఆ కలలో ఆ గుడిని బాగు చేసుకున్న చేసినట్టుగా డబ్బుతో తన స్వహ స్వహస్తాలతో చేసినట్టుగా కలకంటాడు. తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత వ్యాపారం మంచిగా జరిగింది, ఇంకా నేను వేరే వ్యాపారం చేద్దాం అనుకుంటున్నానని చెప్పి జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాడు. జ్యోతిష్యుడు జాతకాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఏమయ్యా, అసలు నువ్వు ఇప్పటికే చచ్చిపోవాలి కదా, మరణించాలి కదా, నీవు బతికుండడానికి నువ్వేమన్నా పూజలు ఏమైనా చేసావా, ఏమన్నా గొప్పది ఏదైనా కార్యక్రమం చేసావా అంటే, ఏమి చేయలేదండి, నేను పూజలేం చేయలేదు, జపాలేం చేయలేదు. పోనీ నువ్వేదైనా దేవాలయాన్ని ప్రతిష్ఠ చేసావా అని అడుగుతాడు. అంటే అదేం లేదు, కానీ నాకు పలానా చోటికి వెళ్ళినా అదంతా చెప్తాడు. అది కారణమయ్యా, నువ్వు కలగన్నావు, కానీ ఆ చిన్న దాని వల్లనైనా కానీ శివానుగ్రహం కలిగి, శివలింగ దేవాలయం అది, శివలింగ ప్రతిష్ఠ జరిగితేనే అతనికి మరణం నుంచి విముక్తి, గండం నుంచి విముక్తి. అది కళ రూపంలో కన్నాడు కాబట్టి ఆ గండం దోషం పోయింది
కలలాగా కూడా, ఓ
కళల వల్ల కూడా. అందుకనే ఇది మనం దీన్ని వృత్తాంతాన్ని బేస్ చేసుకుంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి పరిహారము చాలా చిన్నది, ఖర్చు లేనటువంటిది, ప్రతిరోజు ఆచరించవచ్చు. అది గనక చేసినట్లయితే ఖచ్చితంగా ఆ కుంభమేళాకి వెళ్ళి స్నానం చేసిన దాంట్లో కనీసం ఒక ఇరవై ఐదు పావులు ఎత్తైనా మనం ఫలితాన్ని పొందుతాం.
వస్తుంది.
ఏమా ఫలితం?
చెప్పేయండి గురుగారు అయితే తొందరగా.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క మాఘ పౌర్ణమి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే అవి గత జన్మ కర్మదోషాలు కావున గత జన్మ కర్మదోష నివారణ తిల హోమాలు, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శని దోషము అన్ని రాశుల వారికి ఉంటుంది కావున శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఏమా పరిహారము అని అంటే పచారి పూజా స్టోర్స్లో కానీ లేదా ఎవరింట్లోనైనా కానీ గంగా జలం ఉంటుంది. ఆ గంగా జలాన్ని ప్రతిరోజు కూడా స్నానం చేసేటువంటి బకెట్ నీటిలో మూడు చుక్కలు వేసుకొని తూర్పు వైపు నమస్కారం చేసుకొని ముందు రోజు, ప్రతిరోజు స్నానం చేస్తారు కదా, స్నానం కంటే ముందు రోజు ఇప్పుడు అన్ని విజువల్స్ వచ్చేసేసాయి, ఎంతోమంది పెట్టారు కదా, ఆ గంగ, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు, ఆ అఘోరాలు, ఆ నదులలో స్నానం ఆచరిస్తున్నటువంటి మానవులు, సంకల్పం చేసుకున్నటువంటి మానవులు, ఇలా అనేకమైన విజువల్స్ కనబడతాయి కదమ్మా.
అవునండి.
ఆ విజువల్స్ అన్నీ చూడాలి, మనస్సులో పెట్టుకోవాలి. స్నానం ఆచరించడానికంటే ముందు తూర్పు వైపున నమస్కారం చేసుకొని, అన్నిటికంటే వేగంగా ప్రయాణించేది మనస్సే.
అవును.
మూసుకుని నేను ప్రయాగలో ఉంట ఉండాలి అనుకుంటే ప్రయాగలో ఉండిపోతుంది.
హ్మ్.
మన మనస్సుని అక్కడికి పంపించడం, ఆ యొక్క విజువల్స్ ఏవైతే చూసామో ఆ విజువల్స్ అన్నీ ఊహించుకుంటూ ఆ విజువల్స్లో అక్కడ ఉన్నటువంటి మనుషుల్లో కూడా నేను ఒక భాగస్తుని, నేను కూడా వెళ్ళాను, అలా నదీ తీరంలో నడుచుకుంటూ వెళ్ళాను, ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేశాను, సశరీరముగా మూడు మునకలు వేశానని చెప్పి భావన చేసుకొని వచ్చి ఆ విధంగా మనస్సును చేసుకొని గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి ఆ యొక్క బకెట్లో ఉన్నటువంటి నీటిని
స్నానం ఆచరించి. స్నానం ఆచరించి.
స్నానమాచరిస్తే చాలమ్మా, చాలు.
హ్మ్.
ఇంతకంటే ఈ యొక్క చెయ్యండి, తప్పకుండా ఆ యొక్క స్నాన ఫలితం మనకు వచ్చి తీరుతుంది.
హ్మ్.
ఈ విధంగా చేసిన తర్వాత ఖచ్చితంగా చాలామంది జీవితాల్లో గంగ, ప్రయాగ నుంచి వచ్చిన ఉన్నటువంటి గంగ మీ ఇంటికి వస్తుంది.
లభిస్తుంది. హ్మ్.
ఎవరో ఒకరు తీసుకొచ్చి మేము స్నానం చేయడానికి వెళ్ళాము, ఇగో గంగ తీసుకోండి అని చెప్పి ఇచ్చిపోతారు.
ఆ! నిజంగా అట్లా ఎవరైనా తీసుకొచ్చి ఇచ్చిన వాటర్ ఉంటే గనక అవి నెత్తిన చల్లుకొని నమస్కారం చేసుకున్న ఆ ఫలితం ఉంటుందా?
చాలమ్మ, స్నానం చేసిన ఫలితం ఆ విధంగా స్నానం ఆచర అక్కడ ప్రతిరోజు మనం వెళ్ళలేకపోయినా ఆ గంగా క్షేత్రంలో, ఆ ప్రయాగ క్షేత్రంలో ఉన్నట్టుగా భావన చేసుకుంటూ స్నానం ఆచరించాలమ్మా, చాలు.
హ్మ్. హ్మ్. నిజంగా చాలా మంచి విధానాన్ని తెలియజేశారు గురుగారు. మనం ఒక్కొక్కసారి నిజంగానే ఇలా కొన్ని కొన్ని ఊహించుకుంటూ ఉంటాము. నిజంగా అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అది కళ రూపంలో కావచ్చు, మనం నిజంగా స్పృహలో ఉన్నప్పుడైనా నిజంగా అలా ఒక విజువల్ ఇమాజిన్ చేసుకొని మనం అక్కడికే వెళ్ళాము అని నమస్కారం చేసుకొని సంకల్పం చేసుకుంటే కూడా అంతే ఫలితం ఉంటుంది అంటే
చేసుకున్న ఫలితం ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి క్రౌడ్ రీత్యా వెళ్ళలేకపోతున్నారు.
హ్మ్. వెళ్ళలేక. అవును.
అలాగే కొంతమంది టికెట్ క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమందికి కోరిక ఉంటుంది వెళ్ళలేకపోతున్నారు.
అవును. హ్మ్.
అటువంటి వాళ్ళు ఈ విధంగానైనా చేసినా మనస్సే ప్రధానం కదమ్మా అన్నిటికంటే.
అంతే. అంతే అండి.
ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలు తినాలని అంటే ఒక పాయసం తిన్నా చాలు, ఆ ఫలితం వస్తుంది.
సరిపోతుంది. అవును.
అప్పుడు అందరూ కుటుంబ సభ్యుల్లో అందరూ మనల్ని ప్రేమించాలని లేకపోయినా ఒక్కడు ప్రేమించినా చాలు, ఆ తృప్తి చాలు.
అవును. ఉంటుంది.
అలాగే మనం వెళ్ళలేకపోయినా ఆ విధంగా వెళ్ళాననే భావన పెట్టుకొని స్నానం ఆచరిస్తే ఎక్కడో లేడు భగవంతుడు, అన్ని చోట్ల ఉన్నాడు, అంతా గంగే.
అవును.
ఈ మాఘమాసం అంతా అన్ని నదుల్లో గంగ ప్రవహిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ విధానాన్ని పాటిస్తే చాలమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.